జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శూన్యమైన నీ జీవితాన్ని వెలుగులోకి నడిపించగలడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మరి మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థన చేయండి. ఎగ్జామ్స్ మరి జరుగుతున్నాయి కదండి, వాటి విషయంలో 10th class exams రాసిన పిల్లలకి దేవుడు ధైర్యపరిచి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళు రాసేలాగా ప్రార్థనలు చేయండి. అలాగే పబ్లిక్ ఎగ్జామ్స్లు కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా చాలా రకాల ఎగ్జామ్స్లు మీ అందరికీ తెలుసు. వాటి విషయంలో కూడా వారు సిద్ధపడుతుండగా ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము 1వ అధ్యాయం 1 నుంచి 2 వచనాలు చూడండి. ఆది నుండి దేవుడు భూమి ఆకాశమును సృష్టించును. భూమి నిరాకారంగాను శూన్యముగాను చీకటి అదాల జనంపై కమ్మి ఉండును. దేవుడి ఆత్మ అనాజనమై అల్లాడుతును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మళ్ళీ ఈ వాక్యాన్ని మీరు చదువుకోండి. ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు ఆది నుండే భూమి ఆకాశంను సృష్టించారండి. సృష్టించినప్పుడు ఇది అగాధ చీకట్లో ఉందంట. చీకటిగా ఉంది, కానీ వెలుగు లేదు, కానీ దేవుడి ఆత్మ అల్లాడుతుందని ఉంది. అంటే ఆదినప్పుడు దేవుడు సృష్టించినప్పుడు అగాధంగా ఉంది, ఇదంతా శూన్యమట, చీకటిగా ఉంది. దాంట్లోకి ఎలుగు ఎవరు నింపారు? యేసయ్య తండ్రి మనకు నింపాడు ఎలుగు. ఒక మాటతో సృష్టిని చేశాడండి. మనల్ని ఆయన రూపంలో చేతులతో మనల్ని నియమించుకున్నాడండి. హల్లెలూయా. అయితే ఈ దినం దేవుడు నీతో సూటిగా చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేస్తున్నాడని నీవు నమ్ముతున్నావా? చూడండి, బైబిల్లో ఒక మాట చెప్తారు, నీ నమ్మిక చెప్పిన అది జరుగును అని.
తర్వాత నీ శిష్యుల దగ్గరికి నేను తీసుకొని వచ్చాను, మరి వాళ్ళ వల్ల అవ్వలేదు, నీ వల్ల అవుతుందా నా కొడుకుని స్వస్థపరచడం అని ఒక తండ్రి అడిగితే ఆ తండ్రిని అక్కడ చెప్తున్నారు ఏమనంటే, నీ నమ్మిక చెప్పనే జరుగును. అంటే నీకు నమ్మిక ఉంటే నీ కొడుకు స్వస్థపరుస్తాడు. నా శిష్యుల దగ్గర తీసుకొచ్చావు, కానీ నువ్వు నమ్మకత్వాన్ని కనపరచలేదు అక్కడ. అయ్యో వీళ్ళు శిష్యులు ఉన్నారేంటి, యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొచ్చాను కదా అని నువ్వు సందేశించినట్టున్నావు, కానీ నీకు నమ్మకం ఉంటే నీ కొడుకు ఇప్పుడే స్వస్థ పొందుకుంటాడని అక్కడ తండ్రితో చెప్పారండి. హల్లెలూయా. ఇక్కడ దేవుడు నీతో చెప్తున్నమాట, నువ్వు నమ్ముతున్నావా, నీకు నమ్మకం ఉందా? ఇక్కడ ఉంది, ఆది నుండి దేవుడు భూమి ఆకాశమును సృష్టించును, అది శూన్యంగాను అగాధంగా ఉందంట. అగాధం అంటే చీకటి కమ్మేసి శూన్యంగా ఉందంట. శూన్యం అంటే ఏమీ లేదు. చూడండి, నిశ్శబ్దమైనప్పుడు, ఆ చీకటిగా ఉన్నప్పుడు, ఏమీ లేనప్పుడు, ఏ శబ్దం లేనప్పుడు ఎలా ఉంటుంది? ఒక మనిషి అక్కడ ఉంటే అల్లిపోయి చచ్చిపోతారు కదండి. అలాంటి పరిస్థితులు అడవుల్లోకి మామూలుగా వెళ్తూనే భయపడిపోతాం, చిన్న చిన్న సౌండ్లు, కానీ శూన్యంగా ఉందంట. అలాంటి శూన్యం ఉన్న ఈ భూమి ఆకాశానికి దేవుడు మరి సృష్టిని, ప్రకృతిని, మరి అనేక రాసజీవుల్ని, మరి అనేక మరి ఏంటి పువ్వుల చెట్లు, పళ్ళ చెట్లు అనేక ఈ భూమి మీద ఫలింపుని చేశాడండి. అంతేకాదు ఎలుగుతూ నింపాడు. రాత్రులు చీకటి వేలడానికి చంద్రుడిని పెట్టాడు, పగల్ని వేలడానికి సూర్యుడిని పెట్టాడు. వీటిలన్నిటిని చూసి ఆనందించడానికి మనల్ని పెట్టాడు. మరి ఇంత చేసినప్పుడు ఈ భూమి ఆకాశం ఆదినప్పుడే దేవుడు ఇలా చేసినప్పుడు నిన్ను ఆయన స్వరూపంలో చేసుకున్నాడు. ఆయన ప్రేమ నీకు కనపరిచాడు. మరి నీ నాసికానందంలో ఆయన ఆత్మని మరి ఊదాడు. నీదే కాదు, నీది నాది అంతటిని కూడా మన నాసికానందంలో ఆయన ఆత్మను పెట్టుంచాడండి. హల్లెలూయా. అలాంటప్పుడు మన బ్రతుకులు శూన్యంగా ఉంటే ఎలుగుతో నింపడండి, ఎలుగులో నింపడైనా. మనకి టైటిల్ కూడా అదే వచ్చింది, శూన్యమైన నీ జీవితంలో అయినా ఎలుగులోకి నడిపిస్తాడు. హల్లెలూయా. మరి నువ్వెందుకు డేల్లా పడిపోతావు? నా బ్రతుకు ఇంతే, నాకు ఏదీ లేదు. డాక్టర్లు, నేను ఒక వీడియో చూశానండి, డాక్టర్ అంటే గుర్తొచ్చింది. ఈరోజు ఒక TV9లో ఒక షార్ట్ వీడియో చూశాను. ఏంటంటే అతడికి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడంట.
చక్కగా ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తన భార్య కూడా జాబ్ చేస్తుంది. అతనికి వచ్చిన రోగం వారి పొలాలు, వారి ఇల్లులు, బంగారం అన్నీ అమ్మేసుకున్నారు. ఏమీ లేదు. అతనికి స్వస్థత లేదు. దినదినమా రోగం పెరుగుతుంది తప్ప స్వస్థత లేదు. అది మీరు TV9లో కొట్టండి, మొత్తం మీకు డీటెయిల్స్ కూడా వస్తాయి. అతడు రెండు కాళ్ళు ఆ పైకి ఎక్కిపోతుంది, అదేదో పాకినట్టు. రెండు కాళ్ళు కూడా అతను పనిచేయట్లేదు. దానికి ఎంత వైద్యం చేసినా సరిపోతలేదండి. చూసారా, అతడికి ఎంత వైద్యం చేసినా సరిపోతలేదు. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు. కానీ అప్పుడు అతడికి ఏదో ఒకలా ట్రీట్మెంట్ చేయించాలని ఆడపిల్లలు ఇద్దరు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ ఓకే చేసి వారు ఎంటర్టైన్ చేస్తూ మరి యూట్యూబ్లో ఏదైనా వస్తాయేమో అని ఆశతో క్రియేట్ చేశారండి. మరి యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక్క రూపాయి రాలేదంట ఆ బిడ్డలకి. కానీ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ తండ్రి కోసం చెప్తే అనేక వారు సహాయం చేస్తూ TV9 కూడా సహాయం చేస్తుందంటే అండి. మరి అంతగా ఉన్న వ్యక్తికి దేవుని తెలుసుకుని ఉంటే నేను అనుకున్నాను, ఒక్కసారి దేవునికి విశ్వాసంతో ప్రార్థించుంటే అతడు స్వస్థ పొందుకుందుడేమో అనుకున్నానండి. నేను వెంటనే నేను ప్రార్థిస్తున్నాను, ప్రభా వారు నిన్ను తెలుసుకున్నట్టు నీ వాక్యం వారికి పంపించు. ఇదిగో నేను వారి కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా, నేను విశ్వసిస్తున్నాను, నేను చావకముందే, నీ రాకడ రాకముందే అతన్ని గొప్ప సాక్షిగా నువ్వు వాడుకుంటున్నావని, హల్లెలూయా అని ప్రార్థన చేశానండి నేను. అది దేవుడి చిత్తం. కానీ అతడికి చూడండి, అసలు ఎంతో డబ్బు ఖర్చు పెట్టారంట, స్వస్థత లేదు. అతని బ్రతుకుప్పుడు శూన్యంగా ఉంది. కానీ ఎలుగులోకి దేవుడు నడిపిస్తారు. ఇలాగే ఒక బ్రదరు మనుగుడు, అతని పేరు సురేష్ బ్రదర్, సురేష్ అండి. 2 సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నాం, పచ్చవాతంతో పడి ఉన్నారు. ఆయన చక్కగా ఉండేవాడు. బ్రెయిన్ ఆపరేషన్ చేసిన కాంచి మంచానికి పరిమితం అయిపోయాడు. అతని విషయంలో మరి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించారు, కరెంటు పెట్టించారు, అన్నీ చేశారు. అతడికి ఏమీ లేదు ఇప్పుడు. ఇంకా డాక్టర్లు చేతులెత్తి మీ ఇంటికి తీసుకెళ్ళిపోయి బ్రతుకుడు కాలం అంతా మీరు చూసుకోండి, మాకు ఇంక లేదు. అతనికి పెట్టవలసిన ట్రీట్మెంట్ అంతా పెట్టేసాం, అన్ని దోశలు ఇచ్చేసాం, మా చేతిలో లేదు. మీరు నమ్ముకున్న మీ దేవుడే మీ తమ్ముడిని స్వస్థపరచాలని వాళ్ళ అక్క చేతికి చెప్పి అతన్ని పంపించారని ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అతని పరిస్థితి శూన్యమైపోయింది. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, కానీ విశ్వాసం ఉంది, నా దేవుడు ఎప్పటికైనా నన్ను లేవనెత్తుతాడు అని ప్రార్థిస్తున్నారండి. శూన్యమైపోయిన జీవితాలకి దేవుడు ఎలుగులోకి నింపుతాడండి. బైబిల్లో మనం ఇలాగే చూసుకుంటే మారా జీవితం మరి మధురముగా మార్చేశాడు. దేవుడికి విరోధంగా వాళ్ళు ఉన్నా కనిపెట్టకం చేయకున్నా కానీ దేవుడిలోకి మళ్ళీ వచ్చిందని తిరిగి తిరిగి దేవుడి వద్దకు వచ్చింది ఆవిడ. దేవుడి వద్దకు వచ్చి దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంది, కోడలు నడిపించింది. తన జీవితం గొప్ప ధన్యముగా మధురముగా మారిపోయిందండి. హల్లెలూయా. మరి మారా గారి జీవితం ఎంత మధురంగా మారడానికి కారణం శూన్యమే జీవితం తంది. కానీ దేవుడు వెలుగులోకి నింపాడు కదా. అలాగే మన జీవితాలు కూడా ఎంత శూన్యం అయిపోని, మన మంచానికి పరిమితం అయిపోని, ఇదే నా బ్రతుకు అని నువ్వు అనుకోవద్దు, ఇదే నాకు ఇంక అయిపోయిందని అనుకోవద్దు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడని నువ్వు విశ్వసించు. నీ విశ్వాసము చొప్పునే అది జరుగును. హల్లెలూయా. భూమి ఆకాశము అగాధంలో ఉంది. దేవుడు విశ్వసించాడు, దీన్ని వెలుగుతో నింపాలి. మరి అనేక రాస ఫలాలు, అనేక రాస జీవుల్ని, అనేక నేను చెట్టులతో నింపాలి ఆయన అనుకున్నాడు, అంతటిని చేశాడు. మరి ఇంత శూన్యం ఉన్న భూమిలో ఇంత ఎలుగుని అన్నిటినీ ఆయన అన్నిటినీ నింపిన దేవుడు మన జీవితంలో కూడా ఎలుగు నింపబోతున్నాడండి. హల్లెలూయా. నువ్వు నమ్మి ప్రార్థిస్తే కార్యం జరుగుతుంది. మరి విశ్వాసంతో కూడిన ప్రార్థన సమస్త కార్యములను చూసినని మనకి ఈ దినం బైబిల్ సెలవిస్తుందండి. హల్లెలూయా. నీవు నేను నీ అల్లాటప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తలేదండి. మాట్లాడలేని ఒక బొమ్మను ఆరాధిస్తలేదు. సర్వశక్తిమంతుడు ఎల్ షడ్డాయ్ ఆరాధిస్తున్నాం. అంత గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనం పిలిస్తే పలుకుతాడు, మనం ఏడుస్తే మన కన్నీళ్లు తుడుస్తాడు. అంత గొప్ప దేవుని సేవిస్తున్నాం. ఎందుకు మనం అవిశ్వాసులు ఉంటాం? భూమి ఆకాశమును సృష్టించిన దేవుణ్ణి, శూన్యంగా ఉన్న దాన్ని ఎలుగుతూ నింపిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన్ని స్తుతిస్తూ ఆయన రెక్కల నీళ్ళ ఉండవలసిన వారు ఎందుకు తప్పిపోతున్నాం? అంత గొప్ప దేవుని కలిగి ఉన్నామని పాటలు పాడతాం, వాక్యాలు వింటాం. సమయాలు మనకెదురైనప్పుడు మనం ఎందుకు విశ్వసించలేకపోతున్నామని దేవుడు నిన్ను అడుగుతున్నాడు ఈ దినము. హల్లెలూయా. అరణ్యంలో తోవ కలగజేసేవాడు ఆయన మనకి. ఎందుకంటే సృష్టిని కలగజేసిన వాడు ఆయనే కాబట్టి. ఇందాక చదువుకున్న లేఖనంలో ఆదికాండంలో మొదటి అధ్యాయము మరి 2, 3, 2, 1, 2 వచనంలో మరి ఆది నుండి దేవుడు భూమి ఆకాశమును సృష్టించును, అది అగాధంగా చీకటిగా ఉన్నదంట కదండి. మరి ఇంత అగాధంగా చీకటిగా ఉన్న సృష్టినే అందంగా మార్చిన దేవుడు ఆ ప్రకృతిని చూసినప్పుడు మనం ఎంతో సంతోషిస్తాం. చూడండి, ఎక్కడికైనా మన గార్డెన్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒకటి సముద్రం కన్నా గోదావరి కెరటాలు చూసినప్పుడు ఎంత దేవుని స్తుతిస్తాం. మరి మీలో ఎంతమంది దేవుని స్తుతిస్తున్నారో తెలియదు, కానీ మా యజమానులను ఎక్కడ తీసుకెళ్ళినా మోకరించే అవకాశం ఉండదు, కానీ మనస్సులోనే స్తుతిస్తాను. ప్రభా, ఇంత ప్రకృతిని ఇంత అందంగా చేసావా మా కళ్ళకి నింపుగా అనడానికి నీకు స్తోత్రం ప్రభా అని దేవుని స్తుతించుకుంటానని నేను. ఎంతగా అంటే ప్రకృతిలో కొన్ని జీవరాశులు మనుషుల మాటలకు లోబడితే తెలుసండి.
మనుషులు ట్రైనింగ్ ఎలాగిస్తే అలాగా. నేను మొన్న వీళ్ళ తీసుకెళ్ళ జూ తీసుకెళ్ళినప్పుడు చూస్తే కొన్ని జంతువులు మరి ఆ మనిషి ఎలా చెప్తే అలా ట్రైనింగ్ అవుతున్నాయి అవి. కానీ దేవుడు మనల్ని చేశాడు. ఆయన స్వరూపులు, ఆయన ప్రాణాన్ని మనకి ఇచ్చాడు, ఆయన ఆత్మను మనలో ఉంది. కానీ ఆయన మాట మనం వినలేని మనుషులుగా ఉంటున్నామే. కానీ దేవుడు నీతో చెప్తున్న మాట నువ్వు నమ్ము. చీకటిగున్న నీ జీవితాన్ని ఎలుగు ఆకారంలో నింపబోతున్నాడు ఆయన. నీ జీవితంలో గొప్ప గడువు రాబోతుంది. నీ జీవితంలో కప్పబడిపోయిన తలాంతులన్నీ కూడా తిరిగి పైకి తేగలవాడైనా. అలాగే నీ వంకర మార్గాలు, నీ చెడు మార్గాలు అన్నిటినీ కూడా ఆయన తిన్నన మార్గంగా మార్చగలడు. ఎందుకంటే నువ్వు మర్చిపోకు సుమా, నీవెవరిని సేవిస్తున్నావు? సర్వశక్తిమంతుణ్ణి, ఎల్షడ్డాయిని. ఆయనకు అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా? సమస్తం ఆయనకి సాధ్యమే. అంత గొప్ప దేవుని నువ్వు సేవిస్తున్నావు. నువ్వు నమ్ము, విశ్వసించు, దేవుడి కార్యాలు నీవు చూస్తావు. హల్లెలూయా. నీవు అవిశ్వాసం మాటలు విసరగొట్టు. నీ మాటలో శక్తి ఉంది. నీవు మాట శక్తి కలిగిన మాట నీకు ఇచ్చాడు కాబట్టి విశ్వాసంతో కూడిన మాటలు కలుగుండు. ఆయనతో నువ్వు కూడా పని చెయ్యి. హల్లెలూయా. దేవుడు నీతో ఏది చెప్పాడో అది చెయ్యి, ఏది పలకమన్నాడో అది పలుకు. విశ్వాసంతో, ఓర్పుతో, నిరీక్షణతో ఎదురు చూస్తే ఊహించిన స్థలంలో నిన్ను ఆయన నిలబెట్టబోతున్నాడు, నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. అది మర్చిపో. నీ జీవితంలో ఫెయిల్ అయిన ప్రతీది కూడా నీ జీవితంలో ఒక అద్భుతముగా దేవుడు మార్చబోతున్నాడు. నీవు ఆయన్ని విశ్వసించు. తండ్రి, నీవు నా శూన్యమైన నా జీవితం వెలుగు నింపబోతున్నందుకు నీకు స్తోత్రమని దేవుని అధికంగా స్తుతించు. దేవుడికి సమీపిగా ఉండు. ఆయనకి నీకున్న అడ్డుగోడలన్నీ తొలగించుకొని ఆయనతో సావాసం కలుగుండు. విశ్వసించు, దేవుడి కార్యాలు నువ్వు చూస్తావు. నమ్మిక చెప్పిన జరుగునని బైబిల్ మనకి సెలవిస్తుందండి. శూన్యమైన జీవితాన్ని ఆయన ఎలుగుతో నింపివేశాడు కాబట్టి మన జీవితాలు కూడా ఎలుగుతో ఆయన నింపుతాడు. ప్రార్థించు, దేవుడి కార్యాలు చూడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.